NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అన్న రండి అన్న, పాలనదా ఇటు రా అన్న, రైట్ సైడ్కి రా. గౌరవనీయులైన మీడియా పాత్రికేయులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకు మనస్ఫూర్తిగా అభివాదాలు చేస్తా ఉన్నాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చినాను. ఇక్కడ ఉన్నటువంటి అనంతపూర్లో ఉన్నటువంటి మరి ప్రార్థనా మందిరము, అక్కడ 40 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నటువంటి దైవదాసులు పాస్టర్ are Rebba Victor David గారు ఉన్నారు. మరి ఈ నెల ఆగస్టు 15 సాయంత్రం 6 గంటలకు పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని అప్పటికే చర్చ్ లీగల్ అడ్వైజర్గా ఉన్నటువంటి మా విజయబాబు గారిని కురగల సైమన్ పీటర్, చింతా సత్యం, దానం అలియాస్ ఆయన పేరు శ్రీరాముల పుల్లయ్య అని కూడా అంటారు, రాగి వీరాచారి అనే వ్యక్తులు నిర్బంధించినారు. నిర్బంధించి భయభ్రాంతులకు గురి చేసి ఆయన ద్వారా ఫోన్ చేసి శ్రీనగర్ కాలనీలోని సవేరా హాస్పిటల్ దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్నటువంటి ఊరు బయట ఉన్న SBM park view heights అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్నటువంటి సైమన్ పీటర్ వాళ్ళ సహోదరుడు డాక్టర్ జాషువా కాలేబ్ ఇంటికి ఒంటరిగా రావాలని పిలిపించినారు. పిలిపించి భయభ్రాంతులకు గురి చేసి చంపుతామని బెదిరించి కొన్ని పత్రాలపై సంతకాలు తీసుకున్న విషయం ఇప్పటికే విదితం అది. అయితే ఈ నేపథ్యంలో వారు కొన్ని ప్రత్యారోపణలు కూడా చేసినారు. వీటికి సంబంధించి ట్రస్ట్ అధికృత బాధ్యతలు నిర్వహిస్తున్న నేను, శామ్యుల్ జకరియా నా పేరు, నేను కొన్ని వాస్తవాలను మీ ముందు ఉంచుతున్నాను. చూడండి, 1971లో దైవజనుడు సహోదరుడు భక్త్ సింగ్ గారు మరి ఏర్పాటు చేసిన the Society of Trustees of Indigenous Churches in India హైదరాబాద్లో స్థాపించినారు. కాలక్రమేణా మరి అది ట్రస్ట్గా రూపాంతరం చెందింది. ప్రస్తుత చైర్మన్గా ఉంటున్నటువంటి థియోడర్ రెజినల్డ్ గారు, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఎఫ్సిఎస్ పీటర్ గారు, మరియు ట్రస్టీలుగా ఉన్నటువంటి రెబ్బా విక్టర్ డానియల్ గారు, మరియు కడపలో ఉన్నటువంటి ఆనందరాజు గారు, వీరు నలుగురు గవర్నింగ్ బాడీగా ఉంటూ ఉన్నారు. మరి ఈ మధ్యకాలంలో తాడిపత్రిలో ఉన్నటువంటి బెరాకా ప్రార్థనా మందిరంలో నెలకొన్న కొంత సంక్షోభము మరి దాన్ని పరిష్కరించడానికి 14 జూన్న గత 14 జూన్న రెబ్బా విక్టర్ డేవిడ్ గారిని, మా ట్రస్టీ గారిని ఆయన్ని అక్కడికి వెళ్ళమని ఆదేశాలు జారీ చేసినారు, ట్రాన్స్ఫర్ అని బదిలీ చేసినారు. అయితే మరి దాని తర్వాత ఒక 10 రోజులకే అక్కడ ఉన్న పరిస్థితులు సద్దుమణిగినాయి. ఆ సద్దుమణిగిన కారణాన తిరిగి ఆ యొక్క ట్రాన్స్ఫర్ బదిలీ ఆదేశాలను రద్దుపరచడం కూడా జరిగింది. జరిగిన తర్వాత తాడిపత్రి నందు అల్లర్లు జరగడానికి మరి విశ్వాసుల మధ్య విభజన, భక్తుల మధ్యలో విభజన, విభేదాలు కలగడానికి ప్రధాన కారణము ఈ సైమన్ పీటర్ అనే వ్యక్తి. గతంలో ట్రస్టీగా ఉన్న మరి వారందరినీ కూడా ఎంతో ఇబ్బంది పెట్టినాడు. గత కొన్ని సంవత్సరాల నుంచి రద్దుపరచబడినటువంటి సొసైటీ మరి తానే ఎగ్జిక్యూటివ్ మెంబర్ అని చెప్పుకుంటున్నటువంటి ఒక నేర చరిత్ర కలిగినటువంటి ఒక వ్యక్తి ఆయన వెనుక ఉన్నాడు. మరి ఆ వ్యక్తి ఒక ఫేక్ బాడీ సృష్టించి తెలుగు రాష్ట్రాల్లో విస్తరించినటువంటి మరి మందిరాలు, చర్చెస్ అన్నింటిలో కూడా పాస్టర్లను, విశ్వాసులను బెదిరిస్తూ అనేక కుట్రలు చేస్తూ ఉన్నాడు. అతని పేరు వీరాచారి, రాగి వీరాచారి. అతనితో సన్నిహితంగా ఉంటున్నటువంటి ఈ సైమన్ పీటరు అనంతపురంలో ఉన్నటువంటి జెహోవా షామా చర్చి పాస్టర్ గా ఉన్నటువంటి పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని మరియు చర్చి లీగల్ అడ్వైజర్ విజయబాబు గారిని భయభ్రాంతులకు గురి చేసి పూర్తిగా చర్చిని తన ఆధీనంలో తీసుకోవడానికి ఆగస్టు 15వ తారీఖున మరి వారిని కిడ్నాప్ చేసి నిర్బంధించి కొన్ని పత్రాల మీద సంతకాలు తీసుకున్నారు. ఈ విషయం తగిన ఆధారాలతో మేము పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయగా అనంతపురం 4th town, 4వ టౌన్ లో పోలీస్ స్టేషన్ నందు FIR number 163 of 2024 గా కూడా నమోదు చేయబడింది. విక్టర్ డేవిడ్ గారిని నిర్బంధించి మరి నిర్బంధించినటువంటి వ్యక్తులలో ఒకరైనటువంటి సైమన్ పీటర్ గతంలో కూడా అనేక అనేక సార్లు నేరాలకు పాల్పడిన చరిత్ర ఉంది. ఫేవర్గా ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. ఇటువంటి ఆర్డర్లు ఉన్నా కూడా మీరందరూ కలిసి ఒక గుంపుగా ఏకమై అనేక చర్చిలను స్వాధీనం చేసుకోవాలని, మరి అందులో భక్తులు ఎంతో ప్రేమతోని, దేవుని మీద ప్రేమతోని, కృతజ్ఞతతోని వేసినటువంటి కానుకలు దొంగిలించడానికి ముఖ్యంగా వారు ఇటువంటి పన్నాగాలు పన్నుతా ఉన్నారు. స్థానికంగా మరి ఆరోపణలు చేసిన విధంగా మరి సైమన్ పీటర్ చెప్తా వచ్చినాడు ఏంటంటే 1,70,00,000 విక్టర్ డేవిడ్ గారు స్వాహా చేసినారు, మరి దానికి లెక్కలు లేవని చెప్తా వచ్చినాడు. కానీ అదే విషయమై వారు కోర్టులో కేసు వేసినారు, వారే వేసినారు కేసు. వేసిన తర్వాత ప్లెయింటిఫ్ ఎవిడెన్స్ వచ్చేటప్పటికి ప్లెయింటిఫ్ ఎవిడెన్స్ ఇవ్వని కారణంగా అది ఇంకా మరి అది కొట్టివేయబడింది. వారే కేసేసి వారే మరి కోర్టుకు రాకుండా ఎవిడెన్స్ సమర్పించకుండా వారు తప్పించుకొని తిరుగుతున్న సమయంలో ఆ కేసును కొట్టేసినారు. జడ్జ్మెంట్ కాపీ వచ్చింది చూడండి. విషయం ఏంటంటే మరి రాబడి 4.5 సంవత్సరాల్లో 1,70,00,000 వచ్చినప్పుడు 4.5 సంవత్సరాల్లో ఖర్చులు కూడా ఉంటాయి కదా, దానికి తగ్గ ఆధారాలు కూడా ఉంటాయి, రసీదులు కూడా ఉంటాయి. మరి ఇవన్నీ ఖర్చులు భరిస్తూ 1,70,00,000 స్వాహా చేయడానికి ఒక 74 ఏళ్ల ఒక వృద్ధుడు, అందులో 40 సంవత్సరాలు పాస్టర్ గా పనిచేసినటువంటి దైవజనుడు మింగేసినాడని లెక్కలు చూపించట్లేదని చెప్పడం పూర్తిగా అవాస్తవం. ఆ రోజు మందిరంలో చర్చిలో కూడా ఆ జనులందరి సమక్షంలో ఆ లెక్కలని చూపించడం జరిగింది. వారికి ఎక్సెల్ షీట్ రూపంలో మరి వచ్చిన రాబడి, అయిన ఖర్చులు, బ్యాంకు బ్యాలెన్స్ సహా వారికి చూపించడం జరిగింది. 1500 మంది వచ్చే చర్చిలో మరి అందరికీ తలా ఒకరికి చూపించడం కాదు, ఆఫీస్ రూమ్ లో అవైలబుల్ గా ఉన్నాయి, వచ్చి చూసుకోండి అని చెప్తే ఈ ముగ్గురికి తప్ప మిగతా అందరికీ తెలుసు ఆ విషయం. ఆ విషయంలో పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని ఏమాత్రం కూడా అనుమానించడానికి కానీ ఆయనపై నేరారోపణ చేయడానికి వీలే లేదు. అయితే ఈయన నేర చరిత్ర కలిగినటువంటి వాడు. ఇంతకు ముందు కూడా అనేక సంఘాల్లో ఇక్కడే మరి చుట్టుపక్కల అనంతపురం జిల్లా మరియు చుట్టుపక్కల మరి ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘాల్లో దాడి చేస్తా వచ్చినాడు. మరి చూడండి, ఇక్కడ నేను కొన్ని మీ చూచే కొన్ని జయవాషమ్మ చర్చిలో మొన్ననే జరిగింది. మోరియా ప్రార్థనా మందిరం అని చెప్పేసి ధర్మవరంలో ఉన్నటువంటి ఒక బత్తలపల్లిలో ఉన్నటువంటి ఒక ప్రార్థనా మందిరంపై 2017లో దాడి చేసినాడు. గెరిజీము ప్రార్థనా మందిరం అని చెప్పేసి ముదిగుబ్బలో 2017లో దాడి చేసినాడు. కర్మేల్ ప్రార్థనా మందిరంలో కూటగుళ్లలో ఉన్నటువంటి కర్మేల్ ప్రార్థనా మందిరంలో 2017లో దాడి చేసినాడు. కదిరిలో మొన్న ఈ మధ్య పట్మోస్ ప్రార్థనా మందిరంలో 2019లో ఒకసారి, 2023లో ఒకసారి ఈ సైమన్ పీటర్ అనే వ్యక్తి దాడి చేసినాడు. అందరికీ అయిపోయింది. అయితే ఇప్పుడు వీరాచారి గాని ఆయన మరి ఆయన ముందు ఆయన వెనకుండి నడిపిస్తున్నటువంటి సైమన్ పీటర్ గాని ఇంకా అనేక కొంతమంది ఉన్నారు. వారికి ఎటువంటి ట్రస్ట్ తో గాని సొసైటీతో గాని ఎటువంటి సంబంధమే లేదు అసలు. వారందరూ థర్డ్ పార్టీ. ట్రస్ట్ లో వారికి సభ్యత్వం లేదు, సొసైటీలో కూడా సభ్యత్వం లేదు. ఈ ట్రస్ట్ లో పనిచేసినటువంటి వారే మరి వారు ట్రస్ట్ లో ఉన్నటువంటి మేనేజ్మెంట్ కి ఎదురు తిరిగి వారు రైవల్ గ్రూప్ గా ఫామ్ అయ్యి సొసైటీ బతికే ఉందని చెప్పేసి వారు ప్రకటన చేస్తూ ఇట్లా కొన్ని అల్లర్లు సృష్టిస్తా ఉన్నారు. ఇదంతా గమనించి ప్రజలందరూ కూడా, మీరందరూ కూడా గమనించి ఈ విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ విధంగా ఈ సందర్భంగా మరి మా స్థానిక ఎమ్మెల్యే గారు, మరి మా మంత్రి గారు, మరి పోలీస్ అధికారులకు కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో వారు ఎంతగానో వారు శ్రద్ధ చూపించినారు, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసినారు. ముందు కూడా దీన్ని మరి దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి సరైన న్యాయం చేయాలని మీ ద్వారా ప్రజలందరికీ కోరుతా ఉన్నాను. ఏం లేనే లేదు, ఇది కేవలం అపోహ మాత్రమే. మరి ఎమ్మెల్యే గారు మాకెంతో సన్నిహితులు, మాకు చాలా సహాయం చేసినటువంటి వారు ఇంతకు ముందు కూడా. మరి ఆ ఎమ్మెల్యే గారి హస్తం మాత్రము ఈ ఎపిసోడ్ అంతట్లో కూడా లేనే లేదు. కేవలం ఈ నేరగాళ్లు చెప్పుకున్నారు, వాళ్ళ పేర్లు చెప్పుకొని అట్లు వాళ్ళు నిర్బంధించి కిడ్నాప్ అది చేసినారు. కానీ ఎమ్మెల్యే గారి హస్తం ఇందులో లేదు. ఈ విషయం మరొకసారి నేను ప్రజలందరికీ మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాను.